ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే నాగలి దుంప తవ్వడానికి అయితే వెళ్తున్నాను. ఆ దుంప ఎలా ఉంటుంది, వాటిని ఎలా తవ్వుతామో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. దగ్గర దగ్గర అడుగున్నర అయితే లోతు తవ్వాను, కానీ ఇంకా దుంప అయితే అలానే ఉంది. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము చేతి దుంపలు తెంపడానికి వచ్చాం ఫ్రెండ్స్. అవి ఎలా ఉంటాయో మీకు ఇప్పుడైతే తవ్వేసి చూపిస్తాను. వాటి తీగలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. వీటిని కనుక్కోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఎండిపోయాక. తీగలు అనేవి ఇలా ఉంటాయి. ఇది మొదలన్నమాట. అది లాస్ట్ వారమే తవ్వేసాము. మళ్ళీ చూస్తున్నాము ఏమైనా దొరుకుతాయి అనేసి. మీకు చూపించడానికి అయితే మళ్ళీ తవ్వుతున్నాము. వీటిని కనుక్కోవడం అనేది చాలా కష్టము. అలా చూస్తాను, అక్కడ దొరికితే మీకు చూపిస్తాను. ఇదంతా లాస్ట్ వీకే తవ్వేసాము. ఇక్కడ చూస్తున్నారా? ఇంకో ఫ్రెండ్స్, ఇక్కడైతే తీగ ఉంది. ఇక్కడ ట్రై చేస్తాను, ఇక్కడ ఉందో లేదో చూస్తాను. ఇక్కడ ఉన్నట్లే ఉంది, చూడాలి మరి ఉందో లేదో. ఇక్కడ తీగ అయితే ఉంది. ఇక్కడైతే దుంప ఉంది ఫ్రెండ్స్, చూడండి. ముందుకు రా. ఇంకండి, చూస్తున్నారు కదా దుంప, ఇది ఎంత పెద్దగా ఉంటుందో అయితే చూడాలి, తవ్వాలి. ఇదైతే నేను తవ్వేస్తాను చూడండి. ఇది చాలా పెద్దగా, సైజ్ అయితే చాలా పెద్దగా ఎదుగుతాయి ఇవి. అన్నీ రాలే. లాస్ట్ ఇయర్ అయితే వేసుకున్నాం ఇవి. వాటి తీగలు అయితే ఇలా ఉన్నాయి, మొదలు ఇవి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎండిపోయింది ఇది దుంప.
చాలా జాగ్రత్త తవ్వాలి ఇది. ఇగో ఫ్రెండ్స్, చూసారా దుంప? చూడడానికి రాయిలా ఉంది కదా, ఇదంతా దుంపే. చాలా గట్టిగా ఉంది, ఇంకా లోపల ఉన్నట్టుంది, పెద్ద సైజు ఇది. ఇంకా తవ్వాలి ఇది, మొత్తం రాళ్ళు తవ్వాల్సిందే. ఫ్రెండ్స్ చూస్తున్నారా, దగ్గర దగ్గర అడుగున్నర అయితే లోతు తవ్వాను, కానీ ఇంకా దుంప అయితే అలానే ఉంది. ఇంకెంత పెద్దదో తెలియట్లేదు. ఈ సైడ్లో కూడా చూస్తున్నారా, అలా వెళ్ళిపోయి ఉంది. ఇటువైపు కూడా అలానే ఉంది, కింది కూడా చాలా పెద్ద సైజు ఇది. చేతులంతా పాడైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది దుంప అయితే. ఎలా అయినా తవ్వాలి, ఇది మొత్తం తవ్వేసి పట్టుకెళ్ళిపోతాం ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, మా కుక్క ఇది. Harry Potter. ఎంత తవ్వితే అంత వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ రాళ్ళు చూస్తే చాలు, ఇవి ఎక్కువ రాళ్ళలోనే పెరుగుతాయి ఇవి. తీగలు అంటే ఇప్పుడు ఇలా చెట్లు ఉండాలి, అప్పుడే తీగలు పైకి వెళ్తాయి. చాలా పెద్ద దుంపలా ఉంది ఇది. ఎంత తీసినా వస్తూనే ఉంది ఇది దుంప.
చెప్పండి. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర 2 అడుగులు తవ్వాము, కానీ ఈ దుంప అయితే రావట్లేదు. చాలా టైట్గా ఉంది, ఇంకా కింద దాకా ఉన్నట్లుంది. ఇప్పుడే మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు చూడండి, సిగ్గుపడుతున్నారు. ఇన్స్టా కింగ్స్ అని అందరూ. ట్రై చేద్దాం, దగ్గర దగ్గర 2 గంటలు తవ్వుతున్నాం కానీ ఇంకా పని అవ్వట్లేదు. ఓకే. సో ఫ్రెండ్స్, దుంప అయితే వచ్చింది బయటికి. చూసారు కదా ఎంత ఉంది. ఇంకోటి ఉంది. మరి ఇది ఇంకా పెద్దదిరా, ఇది చాలా పెద్దగా ఉంది. పాపకా?
మరి ఎంగిల్ ఎటు నుంచి వస్తుంది?
ఇంకోటి ఉంది.
చెట్టు వేర్లు కంటే అయి ఉంటుంది, తినేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ దుంపలు ఇక్కడ కూడా ఉన్నట్టుంది. ఇప్పుడు ఇది ఉందా, ఇది నెక్స్ట్ ఇయర్కి అయితే మళ్ళీ పెరుగుతుంది, పాతేస్తాను ఇది ఇప్పుడే. చూసారు కదా ఫ్రెండ్స్, దుంపలు అయితే ఇవే చాలా వెయిట్ ఉన్నాయి. ఒక్కొక్క దుంప అయితే ఇది అయితే 7 కేజీలు ఉంటుందేమో, ఇది చూడాలి. ఇదైతే ఉడకబెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఈ దుంప హైట్ చూడండి ఎంత ఉందో, చూసారా? దగ్గర దగ్గర 2 అడుగులు ఉంటుంది ఇది. ఓకే.